Hi everyone, this is Elizabeth, welcome to Eli's World. ఈ రోజు మన వీడియో ఏంటంటే పెద్ద Harvest. ఆ Harvest కూడా ఎవరు చేస్తున్నారంటే మా జయమ్మ చేస్తుంది. ఆ మా జయమ్మ అంటే నాకు ఇప్పుడు మొత్తం నర్సరీలో పని అంతా తనే చేస్తున్నది. అండ్ ఎక్కడైనా సర్వీస్లు అవన్నీ కూడా తనే చేస్తుంది నాకు. సో నా అసిస్టెంట్ అన్నమాట. బాగా దొరికింది. హాయ్ చెప్పు జయమ్మ.
హాయ్.
అందరికీ హాయ్ అను.
అందరికీ హాయ్.
ఇప్పుడు మా జయమ్మ Harvest చేస్తుంది. చేసే ముందర మీకు కొన్ని చూపిస్తాను. ఏంటంటే అవి చూసిన తర్వాత మనం Harvest వెళ్దాం. ఇప్పుడు చూసారా, ఇలా పెట్టమాట ఆకాకర. ఇందులో చాలా మటుకు చనిపోతాయండి, కొన్నే బతుకుతాయి. ఏంటండి ఎంత రేటా అని అడుగుతున్నారు. ఇంకో ఇలా మొలకలు వచ్చిన తర్వాత మనం అమ్ముతున్నమాట. ఇంకా వీటిలన్నిటికీ మొలకలు రావాలి. ఇక్కడ మీరు చూస్తే ఇదిగో చనిపోయే స్టేజ్లో ఉంది. ఇన్ని పెట్టాను కదా, ఇన్నిటిలో నాకు ఒక పది దానికి మొలకలు వస్తే గ్రేట్ అన్నమాట. సో ఇలా ఫిమేల్కి ఫిమేలు, మేల్కి మేలు పెట్టాము. అలాగే నర్సరీ వీడియో వేరే చేస్తాను, కానీ మీకు ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వాలి అలా అనుకున్నా కానీ మీ ఇంట్లో కావాలన్నా కూడా ఇవి చూసారా, సిరామిక్ పాట్స్లో పెట్టినటువంటి ఎడీనియమ్స్ చక్కగా బ్లూమ్ అవుతున్నాయి. ఇవి కూడా సేల్కి ఉన్నాయి. అలాగే ఇవన్నీ కూడా వెజిటబుల్ సాప్లింగ్స్ అండి, నార్లు. ఇది వచ్చేసి ఏమేమి ఉన్నాయని అడుగుతున్నారు. ఇది సొరకాయ, ఇది క్యాప్సికమ్ ఉంది, అలాగే అక్కడ మిర్చి ఉంది, పెన్నాడు వంకాయ, లాంగ్ బ్రింజాలు, గ్రీన్ బ్రింజాలు, ఇదైతే చిక్కుడు, చెట్టు చిక్కుడు, ఇది కాకర, ఇదైతే బీర. ఇవి వచ్చేసి మీకు ఇంకా ఇవి కొంచెం పెరగాలి. ఆ ఇవి మన దాన్ని ఏమంటారు, గవార్పల్లి, మతలబ్ చెప్తానండి, గోరు చిక్కుడు అంటాం కదా, గోగరకాయలు. అలాగే బంతి నారు, ఇది మీకు ఎల్లో అండ్ ఆరెంజ్. ఇంక ఇప్పుడిప్పుడే మొలుస్తున్నటువంటి ఇది ఏంటంటే ఫ్రెంచ్ బీన్స్. ఇంకా ఇప్పుడు ఇంకా నారులు పెడతాము. ఇవన్నీ చామంతి, అర్ధ రూపాయి చామంతి అంటాం కదా, అది ఎల్లో అండ్ వైట్. మీకు రెడ్, అదేవిధంగా పర్పుల్ కలర్ కూడా కావాలన్నా కూడా అవి కూడా సాప్లింగ్స్ దొరుకుతాయి. ప్రత్యేకించి నర్సరీ వీడియో నేను వేరే చేస్తాను. జస్ట్ ఇప్పుడు మీకు తెలియడానికని ఇది చేస్తున్నాను. చాలా హెల్దీ నారు చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు వేరే ఊరైనా సరే పంపిస్తాము కావాలంటే. కాకపోతే బస్ కార్గో మీరు మీరే భరించుకోవాలి కాబట్టి ఒకే ఊరికి సంబంధించి నలుగురు ఐదుగురు అడిగి ఆ బస్సు ఎక్స్పెన్సెస్ మీరు బేర్ చేసుకోగలిగితే మీకు చాలా తక్కువ పడుతుంది. ఇంకా Harvest మొదలు పెడదామా?
పెడదాం.
దక్కుయి మరి ఈ వంకాయలన్నీ కోసాయి. ఇప్పుడు మ్యాక్సిమం అన్ని వంకాయలే Harvest ఉండిందండి. మా జయమ్మకి చక్కగా పని అనుభవం ఉంది, చక్కగా కోసేస్తుంది. చూడండి ఎన్ని గుత్తులు గుత్తులు కాస్తున్నాయో మనకి. ఇవన్నీ నర్సరీలో మొక్కలే ఫ్రెండ్స్. ఇవి అమ్మడానికని వేసిన మొక్కలు. కొన్ని అమ్ముడైన తర్వాత కొన్ని చిన్నగా ఉంటే మిగిలిపోతే అవి మాకే ఉంచేసాను. ఇంక ఇప్పుడు చూడండి అసలు ఎంతెంత కాసేస్తున్నాయో ఇవి.
పాపం ఇందు గారు అనుకుంటా నన్ను లాంగ్ బ్రింజల్ అడిగారు, ఖచ్చితంగా ఆవిడ కోసం పెంచుతున్నా, కాయలు కాసింత తీస్తా ఇందు గారు, మీకు మాకు ఖచ్చితంగా పంపిస్తాను. చూసారా ఎన్నో. ఇప్పుడు మేమంతా ఇవన్నీ మేమేం చేసుకుంటాం, ఎంతమందికి పంచి పెడతామో ఇవన్నీ. కానీ ఆనందమే వేరు కదండి. వండుకునే వాళ్ళు కూడా సంతోషంగా వండుకుంటున్నారండి. వండుకునే వాళ్ళు కూడా చక్కగా సంతోషంగా వండుకుంటున్నారు. వాళ్ళు మార్కెట్కి దీనికి ఏంటి ఆ డిఫరెన్స్ అనేది కూడా చెప్తున్నారు. అది నాకు చాలా అంటే చాలా ఆనందం అనిపిస్తుంది అనమాట. కొన్ని మేము చూసుకోలేదు, అవి చూస్తారా పండిపోయాయి అక్కడ, అవి విత్తనాలు కట్టే పెట్టేస్తాం. జయమ్మ మధ్యలో చూడమా, మధ్యలో చాలా ఉంటాయి. వంకాయలు మీకు ఎక్కువ కావాలి అంటే మటుకు ఆ దాన్ని ఆవ చెక్క ఉంటుంది కదండి, ఆవ చెక్కల్ని నానబెట్టి డైరెక్ట్గా ఇస్తే చేదు వచ్చేస్తుంది అనమాట. పౌడర్ డైరెక్ట్గా ఇవ్వకుండా ఆవ చెక్కని మూడు రోజులు పెర్మెంట్ చేయండి, బెల్లం వేసి. పెర్మెంట్ చేసిన తర్వాత వన్ is to ten రేషియోలో ఈ మొక్కలకి ఇవ్వండి. ఎస్పెషల్లీ అన్ని మొక్కలకి మంచిది, ఎస్పెషల్లీ వంకాయ మొక్కలకి చాలా చాలా అంటే చాలా బాగా పనిచేస్తుంది. చూడు అక్కడ పెన్నాడ వంకాయలు ఉంటాయి చూడు, ఉన్నాయా జయమ్మ?
ఉమ్.
ఇది ఎంత సైజు వచ్చింది చూపి ఒకసారి చూడండి. అసలు దగ్గరగా చూపి, అక్కడ ఎక్కడో పెడితే కనపడద్దా? చూడండి ఎంత పెద్ద పెన్నాడ వంకాయో. ఈ సాప్లింగ్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి మనకి. మొన్న రెండే రెండు కాయలు ఫ్రెండ్స్, రెండు కాయలతో కూర అయిపోయింది మాకు. కొద్దిగా టమాటో ఆనియన్స్ వేసి చేశాను, ఒక ఆలుగడ్డ రెండు ఆలుగడ్డలు వేసి చక్కగా కూర అయింది. ఎంత టేస్టీగా వచ్చిందంటే అంత టేస్టీగా వచ్చింది. చిన్నగా ఉంటే కొయ్యబాక, పెద్దగానే ఉందా?
ఇగో
Very good. చూడండి ఎంత బాగున్నాయో, బ్యూటిఫుల్. అలాగే రాక్ ఫాస్ఫేట్ బోన్ మీల్ కూడా అన్ని మొక్కలకి చాలా బాగా పనిచేస్తుందండి.
చిన్నగా ఉన్నాయి.
కాయలు బాగా రావడానికి పూత కాత కోసము rock phosphate and bone meal కూడా వెయ్యండి, చాలా బాగుంటుంది. ఉన్నాయా మధ్యలో?
ఉమ్.
వావ్, చాలా ఉన్నాయి జయమ్మ. ఓకేనా, అయిపోయినట్టేనా?
ఉమ్, ఇంకా లేవు.
వెనక సైడ్ ఒకసారి చూడు, చూసావా?
ఉమ్, ఇంకా లేవు. చూసా. ఉమ్, చూశాను.
చూడండి ఇక్కడ పెన్నాడ బ్రింజల్స్ ఉన్నాయి. మా జయమ్మ Harvest చేస్తుంది. చెయ్యి జయమ్మ, దీనికి ఇక్కడ ఒక కర్రేసి కట్టే జయమ్మ.
కట్టేస్తా.
అయిపోయా? చిన్నవి కోయకు, చాలా పెద్ద. అది కోసే కోసే, అది ఎటు కాకుండా అయిపోతుంది. ఈ కొమ్మలకి ఏమైనా ఉన్నాయో చూడు. అగో అక్కడ ఉంది చూడు. ఇదిగో చాలా పెద్దది ఉంది జయమ్మ, నీ చేయి దగ్గర, నీ చేయి దగ్గర. అదిగో ఆ కొమ్మకి. ఆ తెల్లకాయ కూడా కోసే, గ్రీన్ కాయ. ప్యూర్ వైట్ బ్రింజల్ మనకు తెలియనప్పుడు దీన్నే గ్రీన్ దాన్నే తెల్ల అన్నిటాం. ఇప్పటికీ కూడా చాలా మందికి తెల్ల వంకాయ అంటే గ్రీన్ వంకాయ అనే తెలుసు. ఫ్రెండ్స్ ఈ ఈ ఈ మొక్కలు ఉంటాయి చూడండి, ఇప్పుడు ఏం కనపడట్లేదు కదా ఎక్కువ. ఎన్ని కాయలు బయటపడతాయో చూడండి. వెతికి వెతికి కోస్తుంది మా జయమ్మ. ఇదొక వెరైటీ మీడియం లాంగ్ మాట. జయమ్మ ఇలా చూపించు. ఇందాక లాంగ్ బ్రింజల్ పర్పుల్ చేసాం కదా, ఇది మీడియం లాంగ్ మాట. ఇది కూడా టేస్ట్ చాలా బాగుంటది. ఆ జయమ్మ కోయ్. జయమ్మ ఏం కూరలు వండుతావు ఇప్పుడు నీకు ఈ వంకాయలు ఇస్తే? కొన్ని అన్నీ కాదులే, అన్నీ ఏం చేసుకుంటావు నువ్వు, కానీ ఏం కూర వండుతావు?
వంకాయ కూరనే వండుతా.
వంకాయ పెద్ద జోకేసావులే, వంకాయతో వంకాయ కూర కాకపోతే సొరకాయ కూర వండుతావు ఎట్లే కానీ.
వంకాయ కూర.
ఎలా వండుతావు? టమాటా వంకాయ వండుతావా లేకపోతే టమాటా వేసి వండుతావా?
టమాటా వేసే వండుతా. ఉమ్.
ఇంకేం రకాల గుత్తి వంకాయ అలాంటివి రావా నీకు?
గుత్తి వంకాయ కూడా రాదమ్మా.
రాదా? అరే నేను వండి నేను వండి నీకు తినిపిస్తాలే, మస్తు ఉంటుంది కూర.
మా కోడలు చేస్తుంది మంచిగా. ఉమ్.
చాలా రకాలు వండుకోవచ్చు వంకాయతోటి. బో తీ అక్కడ ప్రపంచం. కొయ్. మళ్ళీ ఎప్పటికప్పుడు ప్రూనింగ్ కూడా చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. వంకాయ మొక్కలకి ప్రూన్ చేస్తే ఇక్కడ ఇక్కడ why first అటు సైడ్ వెళ్దాం. దీని ఈ కొమ్మతి ఆ ప్రూన్ చేస్తే కూడా కొత్త సబ్ బ్రాంచెస్ మంచిగా వచ్చి మీకు బోల్డ్ అని కాయలు వస్తాయి. ఇది వదిలేసి ఎక్కడెక్కడో దేవులు ఆడుతున్నావు నువ్వు. చిన్నవి కొయ్యబాకు. మొన్న రెండు సొరకాయ మొక్కలు పెట్టాను అన్నావు కదమ్మా, ఒకటే వచ్చిందేంటి? ఇంకోటి ఏది?
ఇంకోది పాడిపోయింది.
ఇంకో పడిపోయిందా?
ఉమ్.
చచ్చిపోయినట్టేనా?
అది పోయింది ఇక. ఇంకా అది రాదు.
అయ్యో, ఇంకా దీనికి ఎక్కడెక్కడ ఉన్నాయి చూడు వంకాయలు. ఇంకో ఇది కోసే, అది కూడా కోసే, ఇది ఇది తీసుకో. చాలానే ఉన్నాయండి వంకాయలు. ఇంకో ఇక్కడ ఈ కొమ్మకు చూడు చాలా ఉంటాయి జయమ్మ. ఆ కొమ్మ దగ్గరికి వెళ్ళు.
ఇంకో ఇక్కడ ఉన్నాయి అవి.
ఇక్కడ ఉన్నాయా? అవి చిన్నవి. అల్లగో ఈ కొమ్మ చూడు, ఈ కొమ్మ పైకి తీ, దీనికి ఎన్ని ఉంటాయి చూడు.
అక్కడ రానా?
అక్కడ కాదు, ఇలానే తీసుకోవచ్చు. ఇగో ఆ మూడు కూడా తెంపే.
Okay, very good. ఇప్పుడు బ్లాక్ లాంగ్ కొద్దాం కదా, బ్లాక్ లాంగ్. ఇవి ఇవి నల్లవి పొడవు వంకాయలండి. సీడ్కి వదిలిపెట్టానని చెప్పాను చూసావా జయమ్మ, పెద్దది, అది వదిలేసి మిగతావి కోయి. అది కోసి లోపల లోపలికి ఉంటాయి, దాక్కుని ఉంటాయి చూడు. పెద్దది మటుకు కొయ్యబాకు తల్లి ఆ సీడ్. ఇవి దొరకట్లేదంటే ఎంతమంది అడుగుతున్నారు. సారీ, ఈ లోపల ఉన్నాయి చూడు జయమ్మ. అక్కడే అక్కడే అక్కడ చూడు. బాబోయ్, గుట్టలు గుట్టలు వంకాయలు వచ్చేస్తున్నాయండి బాబు. అది వదిలే, అది ఉండని, చక్కగా ఎదుగుతుంది ఇంకా. ఆ లోపల నీ చేయి దగ్గర చూడు, అది కొయ్యి. మధ్యలో చాలా బొండ ఉంది ఉంటుంది, అది కొయ్యబాకు, అది విత్తనానికి. వావ్, చూడండి ఫ్రెండ్స్ ఎంత పెద్దగా ఎదిగిందో. అది కోసే, కిందన కనపడుతున్నా చూడు. ఏది ఏది అది కొయ్యకు, అదే విత్తనం. ఇది కొయ్యి. ఇంకా ఉన్నాయా
చూస్తా.
చూస్తా. అలాగో అక్కడ ఒకటి కనపడుతుంది నాకు. అదే అదే కొమ్మకు చూడు.
ఇది బోండంది.
ఆ బొండంది కాకుండా ఆ బొండంది వదిలే, బొండాన్ని ముట్టుకోకు, వదిలే.
ముట్టుకోను.
సరే, ఇంక లేవా, అయిపోయా?
ఇంకా లేవు. ఉమ్, ఉమ్.
Very good.
అక్కడికి వెళ్దామా?
చూసారా ఫ్రెండ్స్ ఎంత పెద్ద వంకాయ ఉందో. ఇది సీడ్ కోసం ఉంచమాట, ఇది విత్తనం కడు. ఫ్రెండ్స్ ఇక్కడైతే బోడ కాకర్లు కూడా పెట్టుకున్నాం మేము. ఇదైతే మేల్ ప్లాంట్ అయింది, ఇంకా కిందన ఉన్నాయి. ఇంకో అక్కడ కూడా బోడ కాకరే, మరి ఏవేవి ఏమవుతాయో తెలియదు, చూడాలి. అగో చూడండి వంకాయలు దగ్గరకు చూపించి జేమ. అసలు చూడండి ఎంత చక్కగా ఉన్నాయో వంకాయలు. కోసే జేమ. ఇంకా కింద కొమ్మలకి ఏమైనా ఉన్నాయా? అవి black round Jayamma, black round కూడా కోసే. అక్కడ పైన కొమ్మ కూడా ఉంది, కింద పడింది చూడు కాయ. ఇదిగోండి బ్లాక్ రౌండ్ ఇవి ఫ్రెష్గా చూసారా ముచ్చుకులు ఎంత బాగున్నాయో. ముచ్చుకులు ఇలా హెల్దీగా ఉంటే చాలా లేతమని అర్థం. చూడండి, నాకు ఒక చిన్న జాగా దొరికితే చాలు ఎంత బాగా పండించుకుంటానో అనుకునేదాన్ని. దేవుడి దయ వల్ల ఈ జాగా దొరికిందన్నమాట. ఇది ఖాళీగా ఉండింది, మాకు తెలిసిన వాళ్ళు క్లీన్ చేసుకుని వాడుకోండి అని ఇచ్చారన్నమాట. సో ఇక్కడే నేను నర్సరీ అనేది రన్ చేస్తున్నాను.
అవి చిన్నవి ఇంకా వద్దులే, అవి అవి కొయ్యి, ఆ కొమ్మలు కోసేసాయి. ఓకేనా? మా జయం చూడండి ఎన్ని వంకాయలు Harvest చేసిందో. ఇప్పుడు దేనికి దానికి సెపరేట్ చేస్తుంది అన్నమాట. ఎన్ని వచ్చాయో చూద్దాం ఫైనల్గా మనం. సెపరేట్ చేసే జయమ్మ దేనికి దానికి. ఇంకో ఫ్రెండ్స్, మా జయమ్మ దేనికి దానికి సెపరేట్ చేసేసింది. ఇది brinjal colour long, purple long, ఇది పర్పుల్ మీడియము, ఇది గ్రీన్ కలర్, ఇది బ్లాక్ లాంగ్. ఇవి గ్రీన్ పండిపోయినవి మా ఫ్రెండ్ చట్నీ చేసుకుంటుందంటే ఇది తన కోసము. ఇవేమో బ్లాక్ రౌండ్, ఇవేమో పెన్నాడ. ఇన్ని వచ్చాయి ఫ్రెండ్స్ మనకి ఈరోజు Harvest. మరి ఈ Harvest ఎలా తీయాలనేది కూడా మీకు Tips చెప్పాను. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. క్రొత్తగా చూస్తున్న వాళ్ళు మటుకు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. మరో మంచి కంటెంట్తో మేము ముందర ఉంటాం. అంతవరకు సెలవు, బాయ్.
హాయ్ బాయ్.
హాయ్ కాదు, ఇప్పుడు బాయ్ చెప్పాలి. బాయ్.
<laughs>
<laughs>